YS Jagan CM అయిన తర్వాత చంద్రబాబు నాయుడుతో ప్రోగా ఉన్నటువంటి సినిమా పెద్దలు మొత్తం జగన్ వైపు ఆ సాఫ్ట్ కార్నర్ చూపించలేదు అనేటువంటిది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఏంటి ఇక్కడ ఆ బ్లాక్ గల కారణం ఏంటి పోసాని గారు?
కాదు, జగన్మోహన్ రెడ్డి అనే నాయకుడు అందరికంటే కూడా సినిమా ఇండస్ట్రీనే రెస్పెక్ట్ చేస్తాడు. అతను స్కూల్ చదివేటప్పుడు కూడా హీరోలతో హీరోగా ఉండి వాళ్ళ పోస్టర్లు పెట్టి అన్నీ చేసేవాడు. ఇప్పుడు ఏం చెప్పాడు తెలుసా అండి, అందరిని పిలిచి ఆయన ఏం చూస్తాడంటే, ఆయన అరే నేను ముఖ్యమంత్రినయ్యా, సినిమా ఇండస్ట్రీ వచ్చి మొత్తం వచ్చి నా బొకేలు ఇచ్చారా లేదా అన్నాడు. అసలు ఏం పట్టించుకోడైనా, ప్రజలు నన్ను గెలిపించారు, ప్రజలకు ఏం చేయాలి అనే ఆ మినిట్ నుంచి అవే ఆలోచిస్తుంటాడు. మనం ఏమిచ్చాం వాగ్దానాలు, ఏం తీరుస్తున్నాం, దాని మీద వెళ్తాడు తప్ప అరే చూడు అక్కడ పోసాని వచ్చాడా లేదా, ఆ రాఘవేంద్రరావు వచ్చాడా లేదా, చిరంజీవి వచ్చాడా లేదా అంటాడా? ఇది the great chief minister. వీళ్ళందరికంటే బాగా డబ్బున్నోడే, వీళ్ళందరికంటే బాగా డబ్బున్నాడు. మేము పుట్టక ముందు కూడా వాళ్ళ కుటుంబం ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేదండి, అది గుర్తుపెట్టుకోండి. అంత డబ్బున్నోడు, అంత గౌరవం ఉన్నవాడు ఆ ముఖ్యమంత్రి అవ్వగానే సినిమా వాళ్ళు వచ్చారా, కీర్తి సురేష్ వచ్చిందా, మా సాయి పల్లవి, మనకెందుకు అవన్నీ? మనం ఎవరు నమ్మాము? ప్రజలను నమ్మాం. వాడు రాలేదండి అని ఆయన దగ్గర ఎవడు చెప్పడు, ఎవడండి. అట్లాంటి పితృలు ఉండేవాడు ఉంటారే పక్కన పియ్యలు పితృలు, సార్ మొన్నండి ఇలా అన్నాడండి, అస్సలు వినడు. అస్సలు ఫలానా వాడు ఇలాంటోడు అని అబద్ధాలు చెప్తున్నా నిజం చెప్తున్నా వినడు.